విద్యార్థులకు గుణాత్మక ప్రామాణిక విద్యను బోధించాలని మున్సిపల్ కమిషనర్ ఎంఈఓలు అన్నారు. మెగా డిఎస్సీలో ఉద్యోగాలు పొందిన టీచర్లకు బోధనా పద్ధతులపై మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో అవగాహన కల్పించారు. మెగా డిఎస్సీ ద్వారా కొత్తగా ఉపాధ్యాయులుగా నియామకమైన టీచర్లు పిల్లలకి బోధన విషయంలో విద్యార్థుల్ని తమ సొంత పిల్లలుగా చూసుకోవాలని మున్సిపల్ కమిషనర్ అప్పలనాయుడు, ఎంఈఓలు మేకల లక్ష్మీనారాయణ, జయంతి బాబులు అన్నారు. మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ఇటీవల టీచర్లుగా నియామకమైన అభ్యర్థులకు బోధన పద్ధతులపై పలు అంశాలు వివరించారు. విద్యార్థులకు చదువుతో పాటు పాఠశాల స్ట్రెంత్ను కూడా పెంచేలా టీచర్లు కృషి చేయాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
హై స్కూల్లో ఉండేటువంటి దానికి కూడా మరి రేషనలైజ్, రీస్ట్రక్చరింగ్, రీఆర్గనైజేషన్ కూడా చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా డిఎస్సి ముందే రీస్ట్రక్చరింగ్, రీఆర్గనైజేషన్ అంటే ముందు క్లస్టర్స్ తీసుకున్నారు, స్ట్రెంథెన్ చేసిన తర్వాత రీస్ట్రక్చరింగ్, రీఆర్గనైజ్ చేశారు, తర్వాత రేషనలైజేషన్ చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు, తర్వాత డిఎస్సిని తీసుకోవడం జరిగింది. అంటే స్టెప్ బై స్టెప్ స్టెప్ మొత్తం కూడా విద్యాశాఖలో ఉండేటువంటి అన్నీ అంటే రూట్ లెవెల్, గ్రౌండ్ రూట్ లెవెల్లో నుంచి కూడా తీసుకురావడం జరిగింది. యాభై అరవై మంది పిల్లలకి ఐదుగురు టీచర్లు అంటే ఒకసారి ఆలోచించండి, అరవై మంది క్లాస్కో టీచర్ చొప్పున ఇవ్వడం అనేది జరిగింది, పిఎస్హెచ్ఎంని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యాభై మంది కనుక పిల్లలంటే అరవై తక్కువకుంటే ఒక పిఎస్హెచ్ఎంని ఇచ్చారు, ముగ్గురు ఎస్జిటీలు ఇచ్చారు. దాంతోపాటు మీరు కూడా యాడ్ అవుతున్నారు వాళ్ళకి. అంటే క్వాలిటీ అనేది రావాలి, క్వాలిటీ అనేది పిల్లలు ప్రతి పిల్లలు కూడా చదవాలంటే దానికే మనం ఏం చేయాలంటే క్వాలిటీ మనకి గ్యారంటీ ఎఫ్ఎల్ఎల్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది, గ్యారంటీ ఎఫ్ఎల్ఎల్. తర్వాత జిల్లాలో కూడా ఒక అకాడమిక్ ఫామ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, అకాడమిక్ ఫారం, మండల academic forum, state academic forum, చాలా రీఫార్మ్స్ని డీసీబీని కూడా స్ట్రెంథెన్ చేయడం జరిగింది. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు చూసే ఉంటారు మీరు అందరూ కూడా, మంచి కార్డు ఒకటి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు కావచ్చు, అసెస్మెంట్ బుక్లెట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా స్కూల్లో ఉన్నాయి. బుక్స్ కూడా చూడండి ఒకసారి, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ చాలా మంచి బుక్స్, ఎక్కడ కూడా రాజీ పడకుండా చక్కగా. తర్వాత టాయిలెట్స్ కూడా మీరు చూస్తే చాలా బాగుండే, గతంలోనే మన మున్సిపల్ స్కూల్స్లో బాగుండే సార్, ఇప్పుడు ఇంకా నాడు నేడు జరగటం వల్ల తల్లికి వందనం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేయడం.
ఒక జనరేషన్ జనరేషన్ని మనము సక్రమమైన దారిలో పెట్టిన వాళ్ళం అవుతాం. అయితే మీకు క్లస్టర్ టీచర్స్ అనేటువంటి మాట విన్న తర్వాత ఆ క్లస్టర్లో ఏ స్కూల్కి వెళ్తామో, ఏ స్కూల్కి రెండో రోజు ఇంకా ఏ స్కూల్కి వెళ్తామో అనేటువంటిది ఒక డౌట్ మీలో అరైజ్ అయిన తర్వాత మాది అనేటువంటి ఫీలింగ్ అనేటువంటిది మీలో తగ్గిపోతుంది. అట్లా తగ్గకుండా ఇప్పుడే చెప్పున్నారన్నమాట, మన అర్బన్లో ప్రతి ఒక్క హై స్కూల్ ఆర్ ప్రైమరీ స్కూల్లో మనకి కావాల్సినటువంటి స్ట్రెంత్ అనేది పిల్లలు ఉన్నారు. కాబట్టి మనకు ఉండేటువంటి స్ట్రెంత్ ప్రకారంగా ఆలోచించిన డివైడ్ చేసి సెక్షన్స్ రూమ్స్ ఉంటే డివైడ్ చేసి అయినా సరే కొత్తగా సెక్షన్స్ని కూడా క్రియేట్ చేసి కొత్తగా అపాయింట్ అయినటువంటి టీచర్స్ని ఉన్న టీచర్ సెలవు పెడితే పంపించడం కాకుండా ఉన్న స్ట్రెంథెడ్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో అక్కడ కొత్త సెక్షన్స్ని మనము క్రియేట్ చేసి పర్మనెంట్గా ఒక టీచర్ని ఒక స్కూల్కే పంపేలాగా ఒక ప్లాన్ చేసుకొని ఈ స్కూల్ నాది, ఈ పిల్లలు నా నా వాళ్ళు, ఈ క్లాస్ నాది అనేటువంటి ఒక ఫీల్, గుడ్ ఫీల్తో వెళ్తే it will be good good sign to the students. So వాళ్ళకి అది మంచి జరుగుతుంది. మీ ఉత్సాహాన్ని కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకునే వాళ్ళం అవుతాము. అందుకోసమని ఆ దిశగా హెచ్ఎంస్ని and the same time mandal education officer for administration వారిని కూడా కోరుతున్నాం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో స్కూల్ ఎడ్యుకేషన్ మెర్జ్ అంటే స్కూల్ ఎడ్యుకేషన్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుండి స్కూల్స్ స్కూల్ ఎడ్యుకేషన్కి రెండు వేల ఇరవై ఒకటి ఇరవైలో ఇరవై ఒకటి ఇరవై ఒకటి సంవత్సరంలో G O number I think G O number eighty four, ఆ జీవో నెంబర్ ఎయిటీ ఫోర్ ప్రకారము అడ్మినిస్ట్రేటివ్ ఎగ్జిస్టెన్సీ అంతా కూడా స్కూల్ ఎడ్యుకేషన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం.